తెలంగాణలోని స్టేషన్ ఘన్పూర్కు ఉప ఎన్నిక రాబోతోందా? అందుకు బలమైన నాయకుడిని రంగంలోకి దింపేందుకు బీఆర్ఎస్ సిద్ధమైందా? అందులో భాగంగానే పార్టీలోకి చేరికలు జరుగుతున్నాయా అంటే అవుననే సమాధానం వస్తుంది. బీజేపీకి గుడ్ బై చెప్పి కారెక్కిన మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ను స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి ఉప ఎన్నిక వస్తే బరిలో దింపాలని బీఆర్ఎస్ భావిస్తోందన్న టాక్ వినిపిస్తోంది. దీంతో మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారన్న ప్రచారం రాజకీయాల్లో జోరుగా జరుగుతుంది.
వర్ధన్నపేట మాజీ ఎమ్మెల్యే, తాజా మాజీ బీజేపీ నాయకుడు ఆరూరి రమేష్ తిరిగి బీఆర్ఎస్లో చేరడం వెనుక ఆంతర్యం ఏమిటి అనేది ఆసక్తికరంగా మారింది. లోక్సభ ఎన్నికలకు ముందు బీఆర్ఎస్కు రాజీనామా చేసి బీజేపీ వరంగల్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన ఆరూరి రమేష్ రెండేళ్ల తర్వాత ఆకస్మికంగా తన ఇంటి పార్టీ అంటూ బీఆర్ఎస్లో చేరేందుకు సిద్ధం కావడం వెనుక ఏదో మతలబు ఉందంటున్నారు. మరోవైపు ఆయన బీజేపీలో ఇమడలేకపోయారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ఉప ఎన్నికలు వచ్చే అవకాశం ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఆ స్థానం నుంచి ఆరూరికి ఏమైనా బీఆర్ఎస్ అవకాశం కల్పిస్తుందా అనే చర్చ అప్పుడే ప్రారంభమైంది. తెలంగాణ రాజకీయాల్లో ప్రస్తుతం ఉమ్మడి వరంగల్ జిల్లా హాట్ టాపిక్గా మారింది. వర్ధన్నపేట మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ బీజేపీకి రాజీనామా చేసి మళ్లీ కారెక్కారు. మున్సిపల్ ఎన్నికల తరుణంలో ఈ ఘర్వాపసీ పరిణామం బీఆర్ఎస్ శ్రేణుల్లో కొత్త జోష్ నింపేలా కనిపిస్తోంది. 2014, 2018లో వర్ధన్నపేట నుంచి గెలిచిన ఆరూరి రమేష్ 2023లో ఓటమి తర్వాత ఎంపీ టికెట్ ఆశించి బీజేపీలోకి వెళ్లారు. అక్కడ వరంగల్ ఎంపీగా పోటీ చేసి ఓడిపోయినప్పటి నుంచి ఆయన మళ్లీ సొంత గూటికి చేరేందుకు ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ఈ క్రమంలోనే తాజాగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, హరీష్ రావుల సమక్షంలో గులాబీ కండువా కప్పుకున్నారు ఆరూరి రమేష్. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ పరిధిలోని ఉప్పుగల్లు ఆరూరి సొంత ఊరు. కాంట్రాక్టర్గా, టీడీపీ నాయకునిగా ఆ ప్రాంతంలో కడియం అనుచరుడిగా ఆయన పనిచేశారు. ఆ తర్వాత జరిగిన రాజకీయ పరిణామాల్లో టీడీపీకి రాజీనామా చేసి ప్రజారాజ్యం పార్టీలో చేరారు. స్టేషన్ ఘన్పూర్ నుంచి పీఆర్పీ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలైన గత చరిత్ర కూడా ఆరూరికి ఉంది. తాజాగా station Ghanpur MLA Kadiyam Srihari BRS నుంచి గెలిచి కాంగ్రెస్లో చేరిన విషయం తెలిసిందే. కడియం పార్టీ మారిన అంశం ప్రస్తుతం శాసనసభ స్పీకర్ పరిధిలో ఉంది. కడియంపై అనర్హత వేటు వేయకముందే ఆయన రాజీనామా చేసే అవకాశం ఉందని రాజకీయ వర్గాల్లో ఓ చర్చ సాగుతోంది. ఈ నేపథ్యంలో కడియం శ్రీహరి రాజీనామా చేయడమో లేదంటే ఆయనపై అనర్హత వేటు పడటమో జరుగుతుందని బీఆర్ఎస్ పార్టీ బలంగా నమ్ముతోంది. దీంతో స్టేషన్ ఘన్పూర్కు ఖచ్చితంగా ఉప ఎన్నిక వస్తుందని బీఆర్ఎస్ భావిస్తోంది. ప్రస్తుతం స్టేషన్ ఘన్పూర్ ఇన్ఛార్జిగా ఉన్న మాజీ డిప్యూటీ సీఎం, బీఆర్ఎస్ కీలక నేత తాటికొండ రాజయ్య కంటే కడియం శ్రీహరిని ధీటుగా ఎదుర్కోవడానికి ఆరూరి రమేష్ సరైన అభ్యర్థి అని పార్టీ భావిస్తోందన్న ప్రచారం జరుగుతోంది. కడియంపై ఉన్న వ్యతిరేకతను వాడుకోవాలంటే బలమైన ఎస్సీ నేత అవసరమని బీఆర్ఎస్ అధిష్టానం యోచించి అందుకు ఈ నిర్ణయం తీసుకున్నారనే చర్చ జరుగుతోంది.
ఉప ఎన్నికొస్తే ఈ స్థానాన్ని మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్యకు కేటాయిస్తారా లేదా అనే అనుమానాలు ఆ పార్టీతో పాటు రాజకీయ వర్గాల్లోనూ ఉన్నాయి. గత అసెంబ్లీ ఎన్నికల్లో సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న రాజయ్యను కాదని కడియం శ్రీహరికి అవకాశం ఇచ్చిన విషయం గమనార్హం. కడియానికి ధీటైన అభ్యర్థిగా ఆర్థికంగా బలంగా ఉన్న ఆరూరి అయితే బాగుంటుందనే ముందస్తు ప్రణాళికలో భాగంగా ఆరూరికి ఓ ఛాన్స్ ఇచ్చే ఛాన్స్ అయితే లేకపోలేదు అంటున్నారు. వర్ధన్నపేట నియోజకవర్గానికి ఇప్పటికే మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు ఇన్ఛార్జిగా ఉన్నారు. ప్రస్తుతానికి మున్సిపల్ ఎన్నికల ఇన్ఛార్జిగా నియమించినప్పటికీ భవిష్యత్తులో డీలిమిటేషన్ తర్వాత వర్ధన్నపేట నియోజకవర్గం నుంచి ఎర్రబెల్లి దయాకర్ రావే రంగంలోకి దిగుతారన్న ప్రచారం ఉంది. భవిష్యత్తులో నియోజకవర్గాల పునర్విభజన జరిగితే సమీకరణాలు మారుతాయని, అప్పటి వరకు ఆరూరి రమేష్ ను స్టేషన్ ఘన్పూర్ బాధ్యతల్లో ఉంచాలని బీఆర్ఎస్ పార్టీ ప్లాన్ చేస్తోందట. ఘన్పూర్ బీఆర్ఎస్ ఇన్ఛార్జి తాటికొండ రాజయ్యను కాకుండా కొత్తగా ఆరూరి రమేష్ ను కడియం మీద పోటీకి దింపడమే కరెక్ట్ అని ఆలోచిస్తోందట బీఆర్ఎస్ అధిష్టానం. పార్టీ నుంచి వెళ్లిన వాళ్ళని వెనక్కి తీసుకోబోమని గతంలో చెప్పిన గులాబీ పార్టీ నేతలు ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు ప్రతిష్టాత్మకంగా మారినందున ఎవరొచ్చినా ఆహ్వానిస్తామంటున్నట్టు చెప్పుకుంటున్నారు. అందులో భాగంగానే లోక్సభ ఎన్నికల టైంలో పార్టీని వదిలి వెళ్లి బీజేపీలో చేరిన ఆరూరిని కారెక్కించుకున్నారని అంటున్నారు.